దుబాయ్లో మంత్రి పొంగూరు నారాయణ మూడో రోజు పర్యటన కొనసాగుతూ ఉంది. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనకు 3 రోజులుగా మంత్రి నారాయణ బృందం దుబాయ్లో పర్యటిస్తోంది. నేపథ్యంలో దుబాయ్లోని షార్జా ఛాంబర్లో బియా ఫెసిలిటీ కంపెనీ ప్రతినిధులతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. వేస్ట్ మేనేజ్మెంట్ రికవరీ ప్లాంట్లు, వైద్య రంగంలో బియా ఫెసిలిటీ సంస్థ ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఆంధ్రప్రదేశ్లోని మున్సిపాలిటీలను చెత్తరహితంగా మార్చేలా ముందుకెళ్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లను ఏర్పాటుకు ముందుకు రావాలని మంత్రి నారాయణ కోరారు. దుబాయ్లో మంత్రి పొంగూరు నారాయణ మూడో రోజు పర్యటన కొనసాగుతూ ఉంది. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనకు 3 రోజులుగా మంత్రి నారాయణ బృందం దుబాయ్లో పర్యటిస్తోంది. నేపథ్యంలో దుబాయ్లోని షార్జా ఛాంబర్లో బియా ఫెసిలిటీ కంపెనీ ప్రతినిధులతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. వేస్ట్ మేనేజ్మెంట్ రికవరీ ప్లాంట్లు, వైద్య రంగంలో బియా ఫెసిలిటీ సంస్థ ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఆంధ్రప్రదేశ్లోని మున్సిపాలిటీలను చెత్తరహితంగా మార్చేలా ముందుకెళ్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లను ఏర్పాటుకు ముందుకు రావాలని మంత్రి నారాయణ కోరారు. దుబాయ్లో మంత్రి పొంగూరు నారాయణ మూడో రోజు పర్యటన కొనసాగుతూ ఉంది. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనకు 3 రోజులుగా మంత్రి నారాయణ బృందం దుబాయ్లో పర్యటిస్తోంది. నేపథ్యంలో దుబాయ్లోని షార్జా ఛాంబర్లో బియా ఫెసిలిటీ కంపెనీ ప్రతినిధులతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. వేస్ట్ మేనేజ్మెంట్ రికవరీ ప్లాంట్లు, వైద్య రంగంలో బియా ఫెసిలిటీ సంస్థ ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఆంధ్రప్రదేశ్లోని మున్సిపాలిటీలను చెత్తరహితంగా మార్చేలా ముందుకెళ్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. రాష్ట్రంలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లను ఏర్పాటుకు ముందుకు రావాలని మంత్రి నారాయణ కోరారు.